విక్రమసింహపురి విశ్వవిద్యాలయం 8, 9 స్నాతకోత్సవాన్ని నిర్వహించుకునేందుకు సన్నద్ధమవుతుందని యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఆచార్య జిఎం సుందరవల్లి తెలిపారు. ఈ నెల 22వ తేదీన కాకునూరులోని వసతి కళాశాల ప్రాంగణంలో స్నాతకోత్సవం జరుగుతుందని యూనివర్సిటీ రిజిస్టర్ ఆచార్య పి రామచంద్రారెడ్డితో కలిసి వర్సిటీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతేడాది వర్సిటీలో సిబ్బంది మొత్తం వర్సిటీకి న్యాక్ గ్రేడ్ సంపాదించడంలో నిమగ్నమైనందున స్నాతకోత్సవం నిర్వహించినదని తెలిపారు. న్యాక్లో ఏ గ్రేడ్ రావటం శుభపరిణామమని, ఇప్పుడు ప్రతిష్టాత్మకంగా 2 స్నాతకోత్సవాలు కలిపి జరుపుకుంటామని తెలిపారు.
8, 9 కాన్వకేషన్స్ మా క్యాంపస్లో జరుపుకుంటున్నాము. గత 2022లో మేము 6, 7 జరిపాము, రెండు కలిపి. ఇప్పుడు ఇంకొక రెండు కలిపి 8, 9 జరిపాము. సో ఇక్కడితోటి మేము లేటెస్ట్గా ఇంకా అన్ని కాన్వకేషన్స్ మేము పూర్తి చేసుకున్నట్టే, డిగ్రీ హోల్డర్స్ అందరికీ మేము డిగ్రీస్ ఇస్తున్నట్టు. ఇప్పుడు మాకు 20 బంగారు పథకాలు ఉన్నాయి. వారు 29 మందికి, వారికి మేము 20 మందికి 29 బంగారు పథకాలని ఇస్తున్నాము, గోల్డ్ మెడల్స్ని. మా గవర్నర్ గారు వస్తున్నారు. గవర్నర్ గారు రావటము మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఛాన్సలర్ లేకుండా కాన్వకేషన్ జరగటం అనేది వర్చువల్గా జరిగింది కొన్ని మన పాండమిక్ పీరియడ్లో. కానీ మాకు మాత్రము 6, 7 జరిపినప్పుడు కూడా మాకు గవర్నర్ గారు వచ్చారు. అలాగే ఇప్పుడు కూడా మాకు గవర్నర్ గారు రావడం అనేది మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఆయన ద్వారా ఈ బంగారు పథకాలు ఇప్పించడం కానీ, డాక్టరేట్ డిగ్రీలు ఇప్పించడం కానీ, డాక్టరేట్ డిగ్రీలు కూడా 19 మందికి ఇస్తున్నాము. 21 మందికి డాక్టర్ డిగ్రీలు మేము ఈ 2 సంవత్సరాలకి అవార్డు చేస్తున్నప్పటికీ ఇద్దరు ఇన్ఆబ్సెన్షియా తీసుకుంటున్నారు కాబట్టి 19 మందికి మాత్రము మేము ప్రత్యక్షంగా వారికి గవర్నర్ గారి ద్వారా ఇప్పిస్తున్నాము. అలాగే ఇంకా మాకు ఇక్కడ ప్రతిసారి కాన్వకేషన్ జరిగినప్పుడల్లా మనం ఒక ఆనరస్ కాజా ఇస్తాము. ఈసారి ఆనరస్ కాజా మేము ఒక డాక్టర్ గారికి ఇస్తున్నాము, డాక్టర్ ఈసీ వినయ్ కుమార్ గారని. ఆయన ఈఎన్టీ స్పెషలిస్టు. ఆయన హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో డాక్టర్గా వర్క్ చేస్తున్నారు. ఆయన యొక్క ప్రస్తుత ఏంటి అంటే మన స్పెషాలిటీ ఏంటి అంటే ఆయన కాక్లియర్ ఇంప్లాంట్స్ చేస్తారు. కాక్లియర్ ఇంప్లాంట్స్ చేస్తున్న దానికి ఆయనకి రికగ్నిషన్గా చాలా అవార్డ్స్ కూడా వచ్చినాయి ఆయనకి. సో ఆ అవార్డ్స్ని బేస్ చేసుకొని, ఆయన చేస్తున్న సేవని బేస్ చేసుకొని గర్ల్స్కి, యంగ్ గర్ల్స్కి, వాళ్ళకి ఎవరికైతే చెవులు వినిపించకుండా సరిగా వినిపించకుండా పోయే వాళ్ళందరికీ కూడాను ఆయన ఒక సాహి అనే ఒక ఎన్జిఓ సంస్థని ఆయన స్థాపించి దాని ద్వారా చాలా మందికి యంగ్ ఈఎన్టీ స్పెషలిస్ట్ అందరికీ కూడా తన యొక్క ఈ కాక్లియర్ ఇంప్లాంట్స్ ఎట్లా చేయాలా అనే ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి దాని ద్వారా రెగ్యులర్గా క్యాంప్స్ పెట్టి అసలు ఎందుకు అలా చెవులు వినిపించకుండా పోతాయి, ఏం చేయాలా దానికి ఆ సెన్సిటైజేషన్ ప్రోగ్రామ్స్ తీసుకొని వచ్చి పల్లెలు మారుమూల పల్లెలకు కూడా వెళ్ళి అక్కడ వాళ్ళకి ఇంప్లాంట్స్ ఎలా చేసుకోవాలా, ఏ రకంగా చేసుకోవాలా, ఎంత ఖర్చు అవుతుంది, అసలు ఖర్చు లేకుండా కూడా ఫ్రీగా కూడా చాలామందికి ఆయన చేయటం జరిగింది. ఒకే రోజు 18 ఇంప్లాంట్స్ చేసిన దానికి ఆయనకి లింకా బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా ఆయన వెళ్ళాడు, ఒకే రోజు 18 ఇంప్లాంట్స్ చేసిన దానికి. అదే కాకుండా మొన్న రీసెంట్గా ఆయనకు YSR life time achievement award కూడా వచ్చింది. అది హైయెస్ట్ సివిలియన్ అవార్డు అని మనం చెప్పుకోవచ్చు. అది మన 2023లో వచ్చింది ఆయనకి. దాని తర్వాత ఆయనకి hall of fame in ENT by Times of India in 2022లో ఆయనకు అవార్డు అయింది. అలాగే బెస్ట్ ఈఎన్టీ సర్జన్ అవార్డు అని టైమ్స్ ఆఫ్ ఇండియా గ్రూప్ 2018లో కూడా ఆయనకు అవార్డు అవ్వడం జరిగింది. అలాగే కాకుండా centre for international governance innovation వాళ్ళు ఆరేషన్ అవార్డు ఇన్ 2017లో ఇవ్వడం జరిగింది. ఇలాగ ఆయనకి పలు రకాలైన అవార్డ్స్ కూడా ఈ తను చేస్తున్న ఈ కాక్లియర్ ఇంప్లాంట్స్ సేవ నిమిత్తము ఆయనకి ఇవ్వడం జరిగింది. ఆ సేవను గుర్తించి మేము ఈసారి ఆనరస్ కాజా ఆయనకి ఇవ్వాలా అని చెప్పి మేము నిర్ణయించడం జరిగింది. 3 పేర్లు మేము పంపించాము, ఈయనని సెలెక్ట్ చేయడం జరిగింది. సో అలాగే మాకు ఈసారి చీఫ్ గెస్ట్గా ఆరేషన్ ముఖ్య అతిథిగా వచ్చి ఆయన ఆరేషన్ ఇవ్వడానికి కూడా మాకు సతీష్ రెడ్డి గారు వస్తున్నారు. సతీష్ రెడ్డి గారు అందరికీ సుపరిచితులే, ఎందుకంటే ఆయన నెల్లూరు వాస్తవ్యులు, ఆయన నెల్లూరులోనే ఉన్నవారు. ఆయన చైర్మన్ డిఆర్డిఓగా చేశారు, సైంటిఫిక్ అడ్వైజర్గా చేశారు రక్షా మంత్రికి, ప్రస్తుతము ప్రెసిడెంట్ ఏరోనాటికల్ సొసైటీ ఆఫ్ ఇండియాకి ఉన్నారు. ఆయన చాలా పెద్ద పెద్ద పదవులు చేశారు. మిసైల్స్ లాంచ్ చేయడంలో ఆయన ముఖ్య పాత్ర ఉంది. ఆయన అబ్దుల్ కలాం గారితో కలిసి పనిచేయడం జరిగింది. అటువంటి వ్యక్తి మా దగ్గరికి ఇక్కడ ఈసారి చీఫ్ గెస్ట్గా ఆరేషన్ ఇవ్వడానికి రావడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. సో 22nd మా కాన్వకేషన్లో జరగబోయే రాబోయే ముఖ్య అతిథులు, ఇంకా మా పిల్లలు ఎవరెవరు ఎంతమంది డిగ్రీస్ తీసుకుంటున్నారు అని అంటే వాళ్ళు 236 స్టూడెంట్స్ డిగ్రీస్ తీసుకుంటున్నారు. కొంతమంది ఇన్యాబ్సెన్షియా కూడా అప్లై చేసి తీసుకున్నారు. 3000 పైన మన యూజీ అండర్ గ్రాడ్యుయేట్ డిగ్రీలు తీసుకుంటున్నారు. వాళ్ళు కూడా కొంతమంది ఇన్యాబ్సెన్షియా తీసేసుకున్నారు, కానీ వాళ్ళకి మేము ఇక్కడ ఇవ్వలేం, కానీ పీజీ స్టూడెంట్స్కి మాత్రమే ఇక్కడ మేము ఇవ్వడం జరుగుతుంది. సో ఇది పొద్దున 11:30కి స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 1 గంటకి ముగిస్తుంది. సో ఈ టైంలో నేను కూడా ఒక మా యూనివర్సిటీ గురించి ఒక బ్రీఫ్ నోట్ కూడా మేము అక్కడ చదవడం జరుగుతుంది. మేము ఈ కాలంలో ఈ 2 ఏళ్ల కాలం తర్వాత మేము ఏమేమి అచీవ్ చేసాము అని చెప్పి మా గ్రేటెస్ట్ అచీవ్మెంట్ వచ్చి మాకు నాక్ ఏ గ్రేడ్ రావడము. ఆ నాక్ ఏ గ్రేడ్ని మేము తెచ్చుకోవడం అనేది మా చరిత్రలో, మా విక్రమసింహపురి చరిత్రలో అలాగా చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఎందుకంటే దానివల్ల మాకు చాలా లాభాలు వస్తున్నాయి. మేము సెంట్రల్ నుంచి ఫండ్స్ తెచ్చుకోవడానికి అయితే ఏమి, మా టీచర్స్, మా ప్రొఫెసర్స్ చాలామంది న్యాక్కి అక్రిడేషన్ చేయడానికి వాళ్ళు కూడా వెళ్ళడానికి కూడా అవకాశము వారికి కల్పించబడుతుంది. సో అలాగా న్యాక్ ఏ గ్రేడ్ వచ్చిన దానివల్ల మా స్థానంలో తప్పకుండా మా విక్రమసింహపురి యూనివర్సిటీలో డెవలప్మెంట్లో, రీసెర్చ్లో కానీ, కరికులం డిజైనింగ్లో కానీ, మాకు ఎక్స్ట్రా గ్రాంట్స్ ఇవ్వడంలో కానీ, లేకపోతే మాకు ఎక్స్ట్రా కోర్సెస్ ఇవ్వడంలో కానీ, మేము మొన్ననే క్రిస్ప్ ప్రోగ్రామ్ అని ఒకటి గవర్నమెంట్ రికగ్నైజ్డ్ ప్రోగ్రామ్ ఒకటి జరుపుతుంటే దాంట్లో విక్రమ్ ఇంకొక దానికి తోడు ఇంకొక 35 మంది మా దగ్గర చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్న, ఇప్పుడు మేము వాళ్ళకి క్యాడర్ కూడా మార్చాం. ముందైతే అకాడమిక్ కన్సల్టెంట్స్ అనేవాళ్ళం, ఇప్పుడు అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అండ్ కాంట్రాక్ట్ అని క్యాడర్ కూడా మార్చాము. వాళ్ళకి మేము 110 GO కూడా వాళ్ళందరికీ అప్లై చేసాము. వాళ్ళందరూ ఇప్పుడు మంచి, అంటే స్కేల్ మాత్రం రావట్లేదు కానీ బట్ స్టిల్ they are comfortable అని చెప్పచ్చు. సో గెస్ట్ ఎక్కడైతే మాకు కొరత ఉందో అక్కడ మేము గెస్ట్ ఫ్యాకల్టీని తీసుకొని చెప్పిస్తున్నాము. సో ఇప్పుడు మేము అసలు యాక్చువల్గా ఇంజనీరింగ్ కాలేజ్, మేము రెగ్యులర్ ఇంజనీరింగ్ కాలేజ్కి అడిగాము. అది అప్రూవ్ అయిపోతే మేము రిక్రూట్మెంట్ కూడా చేసుకోవచ్చు. యూట్యూబ్ ద్వారా, మా వెబ్సైట్ ద్వారా, ప్యాంప్లెట్స్ ద్వారా ఇట్లాగా మేము ప్రిపేర్ చేసుకుంటున్నాము, బ్రోషర్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఎంసెట్, ఇప్పుడు అంటే సెట్ జరిగిపోయింది కాబట్టి ఎంసెట్ కాదులేండి, ఇప్పుడు పేరు మారింది. సో దాని తర్వాత వాళ్ళు కౌన్సిలింగ్కి వెళ్ళినప్పుడు కౌన్సిలింగ్ చోటకి కూడా మేము వెళ్ళి ఇప్పుడు విక్రమసింహపురిలో ఈ కోర్సెస్ ఉన్నాయి అని మేము చెప్పాలని అనుకుంటున్నాము. ఈ ఓడిఎల్ ద్వారా వాళ్ళు డిస్టెన్స్ లెర్నింగ్, మేము ఆర్ట్స్ సబ్జెక్ట్స్ని ఎట్లా బతికించాలా అనేది మాది ముఖ్యంగా దాని మీద దృష్టి పెడుతున్నామండి. ఎందుకంటే ఇప్పుడు history, political science, English, Telugu ఈ వీటికి జాయిన్ అవ్వడానికి కూడా డిగ్రీ కాలేజీలో కూడా ఎత్తేస్తున్నారండి. వాళ్ళ కోర్సులు కూడా రన్ చేయడానికి ఇష్టపడట్లేదు. సో దానిని మనము ఇప్పుడు మేజర్స్ మైనర్స్ వచ్చినాయి కాబట్టి మంచి కాంబినేషన్స్ పెడుతున్నాము.